కరెంట్ వచ్చింది. హైలో ఉండకండి ఫ్రెండ్స్, ఉన్న వాళ్ళు ఎవరో హైలో మాత్రం ఉండకండి. హాయ్ హాయ్. హైలో ఉండకండి ఫ్రెండ్స్, ఉన్నవాళ్ళు please come. Hi hi. హైలో ఉండకండి ఫ్రెండ్స్, ఉన్నవాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. Hi hi. Good evening friends. హైలో ఉండకండి ఉన్నవాళ్ళు. లైవ్లో ఇరవై మంది ఉన్నారు. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నవాళ్ళు. కరెంట్ వచ్చింది. అరే హాయ్ హాయ్. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నవాళ్ళు. హాయ్ హాయ్. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నవాళ్ళు. లైవ్లో పది మంది ఉన్నారు. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నవాళ్ళు. ఇంతమంది వస్తే అందరూ హైలోనే ఉంటారు. కామెంట్ చేయొచ్చు కదా, హైలో ఉంటే వచ్చేదండి.
అమ్మయ్యా, thank you like ఇచ్చినందుకు. హోయ్ how hi hi. హైలో ఉండకండి, ఉన్న వాళ్ళు ఎవరు కామెంట్ చేయండి. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు. హాయ్ హాయ్. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు.